జై శ్రీమన్నారాయణ. మీ Srivaridasudu. ఈ జూలై పదిహేడో తారీఖు ఆషాఢ శుద్ధ ఏకాదశి అంటే తొలి ఏకాదశిగా పరిగణింపబడుతుంది. తొలి ఏకాదశి అంటే మీ అందరికీ కూడా బాగా తెలుసు, సుపరిచితమే ఆ ఏకాదశి. సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశుల్లో కల్లా ఈ యొక్క తొలి ఏకాదశి ప్రథమం అని చెప్పి చెప్తారు. ఈ తొలి ఏకాదశినే ఇదివరకు ఉగాది ఉగాది పండగగా కూడా జరుపుకునేవారు. అయితే ఈ యొక్క తొలి ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు పాలకడలిలో యోగ నిద్రపైకి వెళ్తారన్నమాట. అంటే యోగ నిద్రకి వెళ్తారు అని చెప్పేసి చెప్తారు. తర్వాత నాలుగు నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఆయన నిద్ర లేవడం జరుగుతుంది. కాబట్టి ఈ తొలి ఏకాదశిని శయన ఏకాదశి అని చెప్పేసి కూడా అంటారు. ఈ ఏకాదశి నాడు ఉపవాసం ఖచ్చితంగా ఉండండి, చాలా మంచిది. అంటే ఆ రోజు పూర్తి ఉపవాసంగా ఉండి మరుసటి రోజు ఉదయాన్నే ద్వాదశి నాడు పారణ చెయ్యాలి. పారణ అంటే భోజనము అని అర్థం అనుకోండి. అంటే ఆ ఉపవాస దీక్ష విరమణ. ద్వాదశి నాడు ఉదయాన్నే శుభ్రంగా నిద్రలేచి కాలకృత్యాదులు తీర్చుకుని విష్ణుమూర్తికి శుభ్రంగాను పూజాధికాలు చేసుకుని తీర్థప్రసాదాలు తీసుకుని అప్పుడు భోజనం, శరీరాన్ని బాధ పెట్టకూడదు కాబట్టి ఎంత తొందరగా అయితే అంత తొందరగా భోజనం చేసేయాలి. ఉపవాసం గురించి చాలామంది కామెంట్లు చేస్తారు. ఉపవసించుట అంటే స్వామివారికి దగ్గరగా ఉండుట. ఉపవాసం చేయండి అంటే మొత్తం తిండి మానేమనేం కాదు, మీరు శుభ్రంగా పళ్ళు తీసుకోవచ్చు, పాలు తీసుకోవచ్చు. ఎప్పుడు ఆ రోజంతా దైవనామస్మరణతో ఉంటూ స్వామివారి వద్దే ఉండడము అనేది ఉపవాసం. చాలామంది పెద్దలు కూడా చెప్పే ఉంటారు, మీరు చూసే ఉంటారు. కాబట్టి ఆ విధంగా ఖచ్చితంగా ఉపవాసం చేయండి. జన్మ జన్మల పాపాలన్నీ కూడా దగ్ధమైపోతాయి, గుర్తుపెట్టుకోండి. చాలా చాలా మంచిది ఆ రోజు ఉపవాసం చేయడం వల్ల. ఈ తొలి ఏకాదశి నుంచే సంవత్సరంలో పండగలన్నీ మొదలవుతాయి. One by one one by one పండగలన్నీ మీకు వస్తాయి. చాలా మంచి రోజు అండి ఆ రోజు మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. కుదరని వారు తప్ప ఎవరు మిస్ చేసుకోవద్దు. అయితే నన్ను ఎంతో ఆదరించే మీ అందరు వీక్షకుల గురించి, స్వామివారి యొక్క భక్తుల గురించి నా మనసుకి అనిపించి నేను ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ యొక్క తొలి ఏకాదశి నాడు అంటే ఈ నెల అంటే జూలై పదిహేడో తారీఖు బుధవారం నాడు ఉదయం ఏడు గంటల నుంచి లైవ్ పెడతాను. దేనికండి లైవ్ అంటే కనుక ఈ వీడియో చూసిన వెంటనే మీరు ఎవరైతే మీ పేరు గోత్రము ఎక్కువ పేర్లు పెట్టకండి. ఇప్పుడు సహకుటుంబానాం అని చెప్పామనుకోండి, ఉదాహరణకి ఇంటికి తల్లిదండ్రులు ముఖ్యం, తర్వాత సహకుటుంబం చెప్తే తల్లిదండ్రులు బాగుంటే పిల్లలందరూ బాగుంటారు కదా. కాబట్టి అందుకని ఏంటంటే మీ యొక్క గోత్రం పెట్టండి, దంపతుల పేరు పెట్టండి, పిల్లల పేర్లు కూడా వద్దు.
అయితే సహకుటుంబం అని చెప్పి ఎవరైతే కామెంట్ చేస్తారో వారి పేరు గోత్రం మీద ఖచ్చితంగా తొలి ఏకాదశి నాడు పూజ జరుగుతుంది, స్వామివారి పేరు మీద అర్చన జరుగుతుంది. దీనికి ఒక్క రూపాయి ఆశించి చేయడం కాదు, నన్ను ఫాలో అవుతున్నారు అనేది నాకు చాలా ఆనందకరమైన విషయం. నా నోట్లోంచి వచ్చే రెండు వాక్కులు విని మీరు చాలామంది పాటిస్తున్నారని నాకు చాలా సంతోషం కలిగి నేను ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే, ఆ రోజు బుధవారం తొలి ఏకాదశి నాడు ఉదయం స్వామి పెరుమాళ్ళకి లోపల శ్రీదేవి భూదేవి సమేత వైభవ వెంకటేశ్వరుని బయటికి వేంచేపు చేసి కళ్యాణం చేస్తాం. ఉదయాన్నే తొమ్మిది గంటలకు నాకు కళ్యాణం ఉంటుంది. సాయంత్రం ఇంకొక ఆలయంలో, విశాఖపట్నంలోనే ఇంకొక ఆలయంలో వెళ్ళి వాళ్ళ ఆలయంలో వెంకటేశ్వర స్వామి వారికి కూడా కళ్యాణం నేనే చేయాలి. అది స్వామివారి యొక్క ఆదేశం, అనుకోకుండా కుదిరింది. అయితే ఈ విధంగా నేను బిజీగా ఉన్నప్పటికీ నేను నా సన్నిహితుడిని ఒక అతన్ని నేను పెట్టడం జరిగింది. ఆ అబ్బాయితో లైవ్లో పెట్టేసి శుభ్రంగా మీ మీరు ఎవరైతే పేరు గోత్రాలు పెట్టారో అది మీరు వినే విధంగా లైవ్లో చదువుతాము. ప్రతి ఒక్క పేరు గోత్రం కూడా చదువుతాము. కాబట్టి మీరు దగ్గరలో గుడిని పూజ చేయించుకుంటానంటే పర్వాలేదు, దూరంగా ఉన్నారా, ఆలయాలకి దగ్గరికి వెళ్ళలేకపోతున్నారా, ఇతర దేశాల్లో దూరాభారాల్లో ఉన్నారా, వాళ్ళు పెట్టండి. ఖచ్చితంగా మీ పేరు గోత్రంతో ఆ రోజు తొలి ఏకాదశి రోజు, అంటే సంవత్సరంలో మొట్టమొదటి పండగ, ఆ రోజు పూజ చేస్తాము. ఖచ్చితంగా మాట మాటే. ఎంతమంది కామెంట్లు వస్తే అంతమంది కామెంట్లు మేము మంగళవారం రాత్రి పది గంటలకి మొదలుపెట్టి రాసుకుంటాం శుభ్రంగా. మళ్ళీ ఆ తర్వాత మేము రాసుకోలేము. కాబట్టి ఈరోజు ఆదివారం, అంటే నేను ఇప్పుడు వీడియో అప్లోడ్ చేయబోతున్నది ఆదివారం నాడు, సోమవారం మంగళవారం ఈ రెండు రోజుల్లో ఎవరెవరైతే కనుక గోత్రము పేర్లు పెడతారో వాళ్ళందరికీ కూడా లోక కళ్యాణార్థమై ఈ యొక్క స్వామివారి తొలి ఏకాదశి రోజు మీకు పూజ చేస్తాం. స్వామివారికి అర్చనాదులు మీ పేరు మీద జరుగుతాయి. కావాలంటే తొలి ఏకాదశి నాడు ఏడు గంటల నుంచి మీరు లైవ్లో చూడొచ్చు, సరేనా? ప్రతి ఒక్కరు కూడా ఈ అంటే నాకు ఒకటే నాకు అనిపించింది మనసులో ఏంటంటే, ఎంతోమంది ఆచరిస్తున్నారు, నేను ఏ రోజు లైకో సబ్ సబ్స్క్రైబ్ చేసుకోమని కూడా అడగను, అయినా సరే ఎంతోమంది నన్ను నమ్మి ఈ యొక్క పరిహారాల గురించనో స్వామివారి దర్శనం గురించనో సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. వాళ్ళందరికీ లోక కళ్యాణార్థమై చెయ్యాలి, ఖచ్చితంగా పూజ చెయ్యాలని అనిపించింది. ఆ పూజ చేసే సందర్భం తొలి ఏకాదశి వచ్చింది. కాబట్టి ఎవరికైనా నమ్మకం ఉంటే పెట్టండి. నేను నేను ఆశించింది ఇంకేమీ లేదు. ఎవరికైనా మీరు పది మందికి షేర్ చేయండి, వాళ్ళ పేరు గోత్రాలు కూడా యాడ్ అవుతాయి కదా మీ వల్ల, అంతకు మించి ఇంకేం లేదు. ఆ రోజు మాత్రం తొలి ఏకాదశి అంటే పదిహేడవ తారీఖు బుధవారం నాడు ఉదయం ఏడు గంటలకి లైవ్కి రండి. ఖచ్చితంగా మీ పేరు గోత్రాల మీద పూజ జరుగుతుంది, మీరే లైవ్లో చూద్దరు. కానీ ఏమైనా మీకు సందేహాలు ఉంటే కామెంట్ పెట్టండి, రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. జై శ్రీమన్నారాయణ. మీ Srivaridasudu.